హలో వ్యూవర్స్, డెలివరీ తర్వాత మీకు hair loss అనేది ఎక్కువగా అవుతుందా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీరు వినాల్సిందే. మీరు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎక్కువగా మంచి న్యూట్రిషన్ ఫుడ్, మంచి బలమైన ఆహారం తీసుకుంటారు అండ్ హార్మోన్స్ కూడా మెయింటైన్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీకు hair loss అనేది ప్రెగ్నెన్సీ టైంలో చాలా తక్కువగా ఉంటుంది అండ్ అసలు ఆగిపోతుంది కూడా. కానీ డెలివరీ తర్వాత సడన్గా మీ హార్మోన్స్ అనేవి, ఈస్ట్రోజన్ అనే హార్మోన్ చాలా తక్కువ అయిపోయి మీ బాడీలో వెంటనే మీ hair ఫాలికల్స్ అనేవి రెస్టింగ్ ఫేజ్లో నుంచి అవి కంప్లీట్గా షెడ్డింగ్ ఫేజ్లోకి వెళ్ళిపోతాయి. అంటే అవి కంప్లీట్గా ఊడిపోయే స్టేజ్కి వస్తాయి అన్నమాట. సో ఆ టైంలో మీ హార్మోన్ లెవెల్ని బట్టి మీకు జుట్టు అనేది రాలిపోతూ ఉంటుంది. అయితే దీన్ని ఎలా మేము ప్రివెంట్ చేసుకోగలుగుతాం అని అంటారు. ఖచ్చితంగా మీరు ఫస్ట్ 6 వారాలలో కానీ ఒక 6 వీక్స్ నుంచి 9 మంత్స్ వరకు కానీ మీరు ఏమీ చేయలేరు. కానీ కొంతమంది చిన్న ఆయింట్మెంట్స్, మినాక్సిడిల్ కానీ ఇలాంటివి అప్లై చేస్తూ ఉంటారు కన్సల్ట్ అయ్యి డాక్టర్ని. కానీ అది ఎంత అప్లై చేసుకోవాలి, అప్లై పోస్ట్ పార్టంలో చేసుకోవచ్చా లేదా అనేది మీ డర్మటాలజిస్ట్ని కలుసుకొని మీరు తెలుసుకోవాలి. నెక్స్ట్ కొంతమంది కొన్ని లేజర్ థెరపీస్ కానీ లేకపోతే కొంతమంది PRPs అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అనేవి వాళ్ళ hair కి ఇంజెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇది ఏ టైంలో చేసుకుంటే సేఫ్ అనేది ఖచ్చితంగా మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. అండ్ మీకు ఖచ్చితంగా 1 ఇయర్ లోపు మళ్ళీ మీ hair అనేది రిటర్న్ వస్తాయి. సో ఇంత హయ్యర్ ట్రీట్మెంట్స్ అక్కర్లేదు. బట్ చాలా మందికి alopecia కూడా వస్తుంది డెలివరీ తర్వాత. అలాంటి వాళ్ళకి మాత్రమే ఇలాంటి పెద్ద ట్రీట్మెంట్స్ అనేవి సజెస్ట్ చేస్తూ ఉంటాము. సో మీరు మంచి బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ డైట్, ఎక్కువగా ప్రోటీన్ ఉన్న డైట్ అండ్ ఎక్కువగా వాటర్ మీరు తీసుకోవడం వల్ల మీ డైట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కానీ, బయోటిన్ కానీ, జింక్ కానీ ఇలాంటివన్నీ మీరు ఇంక్లూడ్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా hair గ్రోత్ అనేది మళ్ళీ రీస్టార్ట్ అనేది అవుతుంది. సో ఆఫ్టర్ 6 మంత్స్ ఖచ్చితంగా మీ hair గ్రోత్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది. So don't worry about it. Drink lot of water and ఈ కంటెంట్స్ ఉన్న ఫుడ్ ఖచ్చితంగా మీరు తీసుకోండి. ఎవ్రీ డే 2 ఎగ్ వైట్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you.